నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రజలు, చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలి అని చిలకలూరిపేట జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త తోట రాజా రమేష్, పార్టీ నాయకులు సుబానీలు కోరారు. ఈ సందర్భంగా తోట రాజా రమేష్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రం ప్రగతి పథంలో నడుస్తోంది అని, చిలకలూరిపేట నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత చిలకలూరిపేట నియోజకవర్గ శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు సారథ్యంలో ముందు ముందు ప్రజా ఉపయోగపరమైన కార్యక్రమాలు చేపడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పయనించే విధంగా కృషి చేస్తారని అన్నారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా చిలకలూరిపేట నియోజకవర్గ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, చిలకలూరిపేట అభివృద్ధి ప్రదాత అయినటువంటి ప్రత్తిపాటి పుల్లారావు గారికి, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. గడిచిన 6 నెలల కాలంలో చిలకలూరిపేట నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో చిలకలూరిపేట ప్రజలకి అనేకమైన సేవా కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రత్తిపాటి పుల్లారావు గారి హయాంలో చేయడం జరిగింది. దాంట్లో మరీ ముఖ్యంగా చిలకలూరిపేట నియోజకవర్గంలో ప్రజలు పట్టణంలో గల 100 పడకల ఆసుపత్రిని నిర్మించి వారి హయాంలోనే ఈరోజు ప్రజలకి మరింత చేరువై సేవలు అందించే కార్యక్రమంలో అభివృద్ధి చేయడం జరుగుతుంది. అదేవిధంగా చిలకలూరిపేటలో ప్రత్తిపాటి పుల్లారావు గారి హయాంలో 2014 నుండి 2019 హయాం టైంలో ఆ రోజు ఏర్పడినటువంటి, శంకుస్థాపన చేసినటువంటి బైపాస్ రోడ్ని ఈ కూటమి ప్రభుత్వంలోనే ప్రజలకి అందుబాటులో తేవడం జరిగింది. 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రత్తిపాటి పుల్లారావు గారు, ఆనాటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చిలకలూరిపేట ప్రజలకి చేరువై మరింత సేవ అందించడానికి ఈరోజు పట్టణంలో ఒక మణిహారం లాగా బైపాస్ రోడ్డు అవడం ఉండటం జరిగింది. అదేవిధంగా చిలకలూరిపేట ప్రజల దాహార్తిని తీర్చడానికి అన్న ఎన్టీఆర్ సుజల స్రవంతి పథకాన్ని 25 కోట్ల రూపాయలు వెచ్చించి ప్రత్తిపాటి పుల్లారావు గారి హయాంలో ప్రతి ఇంటికి వాటర్ can 2 రూపాయలకి ఇవ్వడానికి ఈరోజు సమాయత్తం అవుతున్నాము. అదేవిధంగా చిలకలూరిపేటలో కనీవిని ఎరుగని రీతిలో చిలకలూరిపేటలో అభివృద్ధి పదంలో నడిపించడానికి డ్రైనేజ్ సమస్యలు కావచ్చు, దోమల సమస్యలు కావచ్చు, అదేవిధంగా సీసీ రోడ్లు కావచ్చు, ప్రత్తిపాటి పుల్లారావు హయాంలో అభివృద్ధి పరుగులు పెడతాం మనం చూస్తూనే ఉన్నాం. చిలకలూరిపేట ప్రజలు కూడా చూస్తూనే ఉన్నారు. మరీ ముఖ్యంగా మా అధినాయకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో మనం ఈ 6 నెలల్లో గడిచిన దాంట్లో మనం చూస్తూనే ఉన్నాం. ఏ విధంగా గ్రామ పంచాయతీ యొక్క నిధులతోటి ఈరోజు సర్పంచుల యొక్క అధికారాన్ని వారికి చెందే విధంగా ప్రతి రూపాయి గ్రామ పంచాయతీలకు ఏదైతే కేటాయిస్తుందో ఆ ప్రతి రూపాయి కూడా గ్రామ స్వరాజ్యం కోసం, బాబూజీ కలల కన్న గ్రామ స్వరాజ్యం కోసం నిలబడటానికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయా గ్రామ సర్పంచులకి అధికారం ఇస్తూ గ్రామాలని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గడిచిన 5 ఏళ్ల కాలంలో మనం ఎక్కడ చూసుకున్నా గుంతల పట్ల రహదారులు ఉండటం వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కానీ నేడు అధికారంలోకి వచ్చినట్టు కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో కొన్ని వేల కిలోమీటర్ల రహదారుల మరమ్మతులు చేయటం, అదేవిధంగా ప్రతి గ్రామాన్ని ప్రతి ఊరిని కలుపుకుంటూ పోతూ కొన్ని వేల కిలోమీటర్లు బీటీ రోడ్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, అదేవిధంగా గ్రామ అభివృద్ధి కోసం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి కృషి అమోఘనీయమని ఈ సభంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి తోడు ఈ రాష్ట్రంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో వారి నేతృత్వంలో అనుభవం గల ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఉంటే ఏ విధంగా ఉంటుందో, ఒక నిజాయితీ గల వ్యక్తి ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఏ విధంగా ఉంటుందో, ఒక అన్నదమ్ములలాగా రామలక్ష్మణులాగా ఈ రాష్ట్రాన్ని మంచి ప్రజలకు మంచి సేవ చేయడానికి ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ రాష్ట్ర ప్రజలందరికీ ఒక రామరాజ్యం ఏ విధంగా పరిపాలన ఉంటుందో రానున్న కాలంలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందో, ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క మాట నెరవేరుస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.
కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన దగ్గర నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడానికి దాదాపుగా 1,00,000 కోట్ల రూపాయల పైన పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి తీసుకొని రావడం జరిగింది. ఆ రాజధానిని పునఃప్రారంభించడం జరుగుతుంది. పోలవరం ప్రాజెక్టులను పరుగులు పెట్టించడం జరుగుతుంది. అదేవిధంగా ఒక ఏకకాలంలో గ్రామ సభలు నిర్వహించి ఎప్పటి నుంచి ఉన్న పెండింగ్ పనులను గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించి రైతుల సమస్యలను, భూ హక్కుదారుల సమస్యలను తీర్చడంలో సఫలీకృతులయ్యారు. అదేవిధంగా ఎప్పటి నుంచో కలగా మిగిలిపోయిన మన్యం గ్రామాల్లో, మారుమూల గ్రామాల్లో కూడా దాదాపుగా 11,000 కిలోమీటర్ల వరకు రహదారులు నిర్మించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహకరించడంతో పాటు జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కూడా ఒక కుళాయి, స్వచ్ఛమైన నీటిని అందించేందుకు రాబో రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీకారం చుట్టడం. అదేవిధంగా 2025 సంవత్సరంలో కూడా మీ అందరి సహకారంతో, మీ అందరి దీవెనలతో ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిగి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటంలో ముందు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. అందరికీ నమస్కారం. నా పేరు షేక్ సుబాని, జనసేన పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా జాయింట్ సెక్రటరీని. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, మరీ ముఖ్యంగా Janasena party, Telugu Desam party, BJP party కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 2024 అనే సంవత్సరం ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టిన సంవత్సరం. రాక్షస పాలనను అంతమొందించి ఎన్డీఏ కూటమి ఏర్పడటానికి ప్రజలందరూ సహకరించిన సంవత్సరం. ఇది ఒక గొప్ప సంవత్సరంగా అభివర్ణిస్తూ ఆ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఏర్పడినప్పటి నుంచి అదుపు తప్పిన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడమే కాకుండా.